ఓం గారు,
గారు.
ఏంటి మొత్తానికి దిల్ రాజు గారు రియాక్ట్ అయ్యారు తప్పని పరిస్థితుల్లో, తప్పక పాపం అతి కష్టం మీద రియాక్ట్ అయినట్లున్నారు. పాపం ఏం చేస్తారు వారు, ఇప్పుడు ఎఫ్డీసీ చైర్మన్, మరి సినిమాలు వారియే ఉన్నాయి, మరి రియాక్ట్ అయ్యారు.
అవును
మామూలుగా అయితే వాళ్ళిద్దరు కూడా మంచి క్లోజ్గానే ఉంటారు అనుకుంటా, కేటీఆర్ గారు అని దిల్ రాజు గారు.
అవును అవును సార్.
ఇక అందుకని
అంటే అవును సార్, అంటే ఏ గూటి చిలక ఆ పాట పాడుతుంది అన్నట్టుగా ఇవాళ దిల్ రాజు గారు ఎఫ్డిసి చైర్మన్గా ఉన్న తర్వాత ఆ సీట్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి పాటే పాడాలండి, ఆయన తప్పదు.
అంతే అంతే.
ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మొన్న మీటింగ్లో కూడా ఒక పిన్ పాయింట్ ఒక మాట చెప్పారండి, నన్ను పలానా వాళ్ళు నా పేరు చెప్పలేదు కాబట్టి నేను ఇదంతా చేశానని విమర్శిస్తే సినిమా రంగం వాళ్ళు ఎందుకు ఖండించలేదు అంటే నా మీద ఎవరైనా ఒక రాయి వేసినప్పుడు మీరు కాదు అని అడ్డు నిలబడాలి కదా అన్నది ఆయన ఇంటెన్షన్ అండి. దాన్ని దిల్ రాజు గారు కరెక్ట్గా క్యాచ్ చేశారండి. కాబట్టి ఎప్పుడైతే దిల్ రాజు గారు వీళ్ళందరూ కూడా సినిమా రంగానికి చెందినటువంటి ప్రముఖులందరూ రేవంత్ రెడ్డిని కలిశారో, కేటీఆర్ ఆయన విమర్శిస్తూ ఏదో సెటిల్మెంట్ జరిగినట్టుంది, ఇప్పుడు ఆయన ఈగో సాటిస్ఫై అయినట్టుంది, అందుకని ఆ రోజు అసెంబ్లీలో అంత గట్టిగా మాట్లాడిన సీఎం ఈ రోజు చాలా చల్లబడిపోయారు, ఇంకేదో మొత్తానికి వెనకాల సెటిల్మెంట్ జరిగింది అన్నట్టు మాట్లాడేసరికినండి ఇప్పుడు ఎవరో ఒకళ్ళు మాట్లాడిపోతే మళ్ళీ రేవంత్ రెడ్డి కోపం వస్తుందండి. అంటే మీరు ఇంతమందిని తీసుకొచ్చారు, నాతో మాట్లాడించారు,
సెటిల్మెంట్ జరిగిందని ఒప్పుకున్నట్టు అయింది కదా.
ఇప్పుడు అదొక తలనొప్పి కదండి. కాబట్టి ఏంటి ఇప్పుడు దిల్ రాజు గారికి పాప తప్పదండి. ఆయన సార్ కేటీఆర్ గారు దయచేసి మీ రాజకీయాల్లోకి మా సినిమా వాళ్ళని లాగకండి, ఇదేదో ఇద్దరు ముగ్గురు మధ్య జరిగిన ఒప్పందం కాదు, లేకపోతే సమావేశము కాదు, సినిమా రంగానికి చెందిన బాగా
అసలు ఇప్పటికే తడిసిపోయింది, మళ్ళీ ఇంకొంచెం తడపకండి అని చెప్పినట్ట.
అదేనండి. అది ఒక రకంగా ఏంటంటే రిక్వెస్ట్తో కూడినటువంటి ఒక చిన్న సూచన లేకపోతే ఒక విజ్ఞప్తి, మీ రాజకీయాల మధ్య మమ్మల్ని ఎందుకు సార్ బలి పశువులు చేస్తారు అని పాప ఆయన ఎఫ్డీసీ తరఫున ఒక లెటర్ పంపించారండి. అందరూ బాగుంది. ఇవాళ మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు మొదలు పెట్టారండి, రేవంత్ రెడ్డి దిల్ రాజు కాదు ఆయన డీల్ రాజు, ఈయనే మీడియేటర్గా ఉండి ఏదో రేవంత్ రెడ్డికి సినిమా రంగానికి మధ్యలో ఏదో డీల్ చేశారు అంటే మళ్ళీ ఈ రోజున మొదలుపెట్టారు. మరి పాప ఆ దిల్ రాజు గారు ఓ పక్కన 2 సినిమాలు రిలీజ్ ఉన్నాయి, అటు ప్రచారం చేసుకోవాలి, ట్రైలర్ రిలీజ్ చేయాలి, ఇవాళ రిలీజ్ చేయాల్సిన ట్రైలర్ రేపటికి వాయిదా వేసుకున్నారు ఆయన. ఈ టెన్షన్లో ఆయన ఉంటే ఆయనకి ఊహించని విధంగా ఇటు బీఆర్ఎస్ వైపు నుంచి ఒక రకమైనటువంటి ఎదురుదాడి, కాంగ్రెస్ వైపు నుంచి మీరు మాట్లాడిపోతే ఎలా అనేటువంటి ఒక మాట వస్తుందండి. కాబట్టి ఒక రకంగా ఈయన పాపం అడ్డగత్తరలో పోక చెక్కలాగా అయిపోయింది దిల్ రాజు గారిది. అయినా ఆయన ఒక బ్యాలెన్స్డ్ పర్సన్, తెలివైన మనిషి కాబట్టి జాగ్రత్తగా దీన్ని షార్ట్ అవుట్ చేసుకుని బయటపడతారని అనుకోవచ్చండి.
Okay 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 Om గారు, మొత్తానికి అంటే సొల్యూషన్ దొరికిద్ది.
అది
అంటే మీరు అన్నట్లుగా ఏ గూటి పక్షే ఆపు ఆ గూటి పాట పాడాలని ఇప్పుడు ఆయన పాడాల్సిందే తప్పదు.
తప్పదు
ఆయనకి రెండు వైపులా పొదునున్న కత్తిగానే చూడాలి ఆయన్ని.
తప్పదు.
సరే, మొత్తానికి పాపం మళ్ళీ ఇదంతా ఒకవైపు ఉంటే మరలా డీల్ సెట్ చేశారు అంటున్నారు.
అవును
డీల్ సెట్ చేయకపోతే అది డీల్ సెట్ చేయటమా లేక వాళ్ళతో మాట్లాడి ఒప్పందాన్ని తీసుకురాకపోతే పెద్ద వివాదం అయ్యేది కదా, పెద్ద వివాదం అయ్యేది కదా.
అంతే. అది కదా సార్.
సమాప్తం చేయండి.
ఇప్పటికి సరే, ఇప్పుడు ఇంకొక బిగ్ బ్రేకింగ్ వచ్చింది ఓం గారు.
సార్ ఇలాంటి ఇష్యూ సార్ ఎప్పటికక్కడ.
నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి ఎవరైతే రామారావు అనే ఒక అడ్వకేట్ వెళ్ళి దాంట్లో పిటిషన్ వేశారు.
ఏమని, ఆ రోజు అక్కడ పోలీసులు లాఠీ చార్జ్ చేయటం వల్లనే అక్కడ ఆ సంఘటన జరిగింది, ఆ పోలీసులు లాఠీ చార్జ్ వల్ల చనిపోవటం జరిగింది, అల్లు అర్జున్ తప్పు కానీ లేక ఇంకో థియేటర్ తప్పు కానీ లేదు, దీనికి బాధ్యత అంతా కూడా పోలీస్ శాఖదే, తెలంగాణ ప్రభుత్వాందే అని ఆ లాయర్ వేసినటువంటి పిటిషన్ పైన National Human Rights Commission DGP Jitender రెడ్డిని వారం రోజుల్లోపు నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. మీ పోలీసులు ఎలా లాఠీ చార్జ్ చేస్తారు, ఏ రకమైనటువంటి దీంతో మీరు చేస్తారు, మీరు 100% దీని మీద మీరు మాకు క్లారిటీ ఇవ్వాల్సిందే అని చెప్పని ఇచ్చింది. అంటే ఇటు చివరికి అటు తీసుకు ఇటు ఇటు వెళ్ళి అది పోలీసులకి చిక్కున్నట్లుగా ఉంది. అది అయిపోయింది, అది అయిపోయింది, సప్రెస్ అయిపోయింది, ఏదో ఇంతటితోటి క్లోజ్ అనుకున్న టైంలో ఈ రామారావు గారు ఎవరో ఊరుకోకుండా లాయర్ గారు ఒక పిటిషన్ వేసి మొత్తానికి దీన్ని మళ్ళీ అగ్గిరాయి చేసినట్లున్నారు. ఏంటి మరి ఏం జరగచ్చు?
కాదు సార్, ఇప్పుడు రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారేమో అసెంబ్లీ వేదికగా సినిమా రంగాన్ని, అల్లు అర్జున్ని ఆయనకు మానవత్వం లేదంటే విపరీతంగా తిట్టేశారండి. ఇదంతా కూడా ఆయన ప్రైవేట్ సెక్యూరిటీ మీదకి నిదానంగా మళ్లించారండి. అంటే అల్లు అర్జున్ మీద కోపము, సినిమా రంగం మీద కోపాన్ని తీసుకెళ్ళి మీ ప్రైవేట్ సెక్యూరిటీ చేసే పనులకి మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది, కాబట్టి వాళ్ళు ఎవరినైతే మీరు పెట్టుకుంటున్నారో వాళ్ళందరికీ సంబంధించి ఏదైనా మీరే బాధ్యత అని అడిగి తిప్పారండి. ఇప్పుడు చూస్తానండి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళు ఇప్పుడు పోలీసుల్ని అడగటంతో ఏమైపోయిందంటే ఇప్పుడు పోలీసులకి మరీ ఇంకా చిక్కండి. ఇప్పుడు మొన్నటిదాకానేమో వాళ్ళు మేము అల్లు అర్జున్కి చెప్పామని ఒకళ్ళు, చెప్పలేదు అని ఒకళ్ళు, లేదు ఇదిగోండి ఆధారాలు అని చెప్పి కొన్ని వీడియోలు ప్రదర్శించిన నేపథ్యంలో అసలు ఈ గొడవంతా కూడా ఆయన లోపల హ్యాపీగా సినిమా చూస్తున్నారు, బయట మీరు పోలీసు లాఠీ చార్జీ చేయటం వల్లే జరిగింది, దానివల్ల తొక్కిసలాట జరిగింది, ఆ తొక్కిసలాట వల్ల మహిళ చనిపోయింది అనేది అంటే మళ్ళీ కేసును తిరగదోడడం అండి. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఏదో కుప్పు చేశారు 100% అదే.
కానీ లాఠీ చార్జ్ చేశారు కదండి ఓం గారు, అంటే ఇప్పటివరకు ఎవరు మనం గమనించలేదు, లాఠీ చార్జ్ చేశారు పోలీసులు.
అవును, అంటే ఒకటి ఉంటుంది సార్, అక్కడ అల్లు అర్జున్ సంబంధించిన ప్రైవేట్ సెక్యూరిటీ జనాన్ని పక్కకు తొయ్యక తప్పదండి, ఆయనకు సెక్యూరిటీ ఇవ్వాలి కాబట్టి. అట్ the same time పోలీసులు కూడా వాళ్ళ బాధ్యత ఏంటంటే అక్కడికి వచ్చిన ఎవరైతే వాళ్ళు విఐపీస్కి కాస్త వాళ్ళకి జాగ్రత్తగా లోపల తీసుకెళ్ళాలి, లోపల నుంచి బయటికి తీసుకురావాలి. మనం వీడియోలో చూస్తే కూడానండి ఆయన లోపల నుంచి బయటికి తీసుకొచ్చే క్రమంలో పోలీసులు మ్యాక్సిమం లాఠీ చార్జ్ చేశారు, లేదా పక్క వాళ్ళని తోసేశారు. సార్ థియేటర్ దగ్గర టిక్కెట్ల కోసం నిలబడిన వాళ్ళనే లాఠీలు పెట్టి కొడుతుంటారండి పోలీసులు. అలాంటిది ఒక స్టార్ హీరో అక్కడికి వచ్చాడు అంటే ఇక ఎంత వాళ్ళు లాఠీ చార్జ్ చేసి ఉంటారో మనం ఊహించవసరం.
ఓకే,
అయితే దీని కారణంగానే ఆవిడ చనిపోయిందా, ఆవిడ చనిపోయిన టైంలో నిజంగా అక్కడ లాఠీ చార్జ్ చేశారా అన్నది మాత్రం తేలాల్సి ఉంటుందండి. సరే, మొత్తం థియేటర్ అంతా కెమెరాలు ఉంటాయి కాబట్టి
సరే, చివరికి ఇప్పటి వరకు అల్లు అర్జున్ బౌన్సర్లు తొయ్యటం వలన జరిగినటువంటి ప్రమాదం అని అనుకున్నది కాదు కాదు, ఇక్కడ పోలీసులు లాఠీ చార్జీ చేయటం వల్ల జరిగినటువంటి ప్రమాదం అని ఇంకొక ప్రశ్నకి ఇక్కడ అవకాశం ఏర్పడింది. సరే, ఏదేమైనా కానీ ఈ కేసు ఇక్కడైతే క్లోజ్ అయింది.
అవును సార్.
ఎందుకు క్లోజ్ అయిందంటే ప్రభుత్వం ఈ విషయంలో సీరియస్నెస్ తగ్గించింది.
అంటే
అలాగే అల్లు అర్జున్ కూడా చాలా సౌమ్యంగా ఈ విషయాన్ని చాలా స్మూత్గా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు.
తగ్గింది తగ్గి
మొత్తానికి ఓం గారు ఇంకొక సబ్జెక్ట్ నడుస్తుందండి ఈ విషయం మొత్తం ఎపిసోడ్లో.
అవును సార్.
బయట ఒక కీలకమైనటువంటి వ్యక్తి ఒక మాట అన్నాడు. ఏమని, అసలు ఇదంతా ఈ బయటికి నడిచింది కాదండి, ఈ మొత్తం వెనక ఒక అజ్ఞాత శక్తి ఉందండి, ఈ అజ్ఞాత శక్తి నిప్పు రాజేశారండి, ఇటు అల్లు అర్జున్ విషయంలో, ఇటు
ఏంటి సార్?
రేవంత్ రెడ్డి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి విషయంలో నిప్పు రాజేశారు. ఆ అజ్ఞాత శక్తి మాత్రం మొత్తానికి వేడి కాచుకున్నారండి, ఇది ఒక కుట్రలో భాగంగా ఇదంతా వివాదానికి కారణమైందని అన్నారు. ఏంటి అది? అదేమన్నా ఉందా? అట్లాంటిది ఏమన్నా జరిగిందంటారా?
సార్, ఆ అజ్ఞాత వ్యక్తి గురించి మాట్లాడడం కంటే కూడా సార్, ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడు అండి, కానీ ఖచ్చితంగా ఆ టైంలో తెర వెనుక ఏదో ఒక భాగవతం అయితే జరుగుతుందండి.
అదే చెప్పాల్సినటువంటిది, అంటే చెప్పాల్సినటువంటిది కమ్యూనికేషన్ అటుది వేరే రకంగా ఇటుది వేరే రకంగా కమ్యూనికేట్ చేయటం, దాని మీద కొంచెం వివాదానికి ఇది చేయటం, ఇట్లాంటిది ఏదో జరిగింది, ఒక అజ్ఞాత శక్తి కుట్ర జరిగింది అనేది ఒక నడుస్తుంది.
అంటే ప్రజలని లేకపోతే మీడియాని అంటే ఆ రెండు వర్గాల మధ్య
అంటే పోస్ట్ మార్టం చేస్తారు కదండి, అయిపోయిన తర్వాత సబ్జెక్టు పోస్ట్ మార్టం జరిగిద్ది కదా, ఏంటి ఏం జరిగింది, ఆ రోజు ఏం జరిగింది, వీళ్ళు ఏం చెప్పారు వాళ్ళు ఏం చెప్పారు అనే దాంట్లో.
ఖచ్చితంగా. అవునవును, అలాంటివి కూడా జరుగుతున్నాయి. అంటే తెర వెనుక కొన్ని జరగడం ఒకటిను, మీరు అన్నట్టుగా కొందరు వ్యక్తులు అంటే ఏదో ఒక వ్యక్తి, ప్రధానమైనటువంటి వ్యక్తి, వీళ్ళకి వీళ్ళ వర్షం చెప్పి వాళ్ళకి వాళ్ళ వర్షం చెప్పి వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ పెరగడానికి కారణం అయ్యి ఏదో చలి కాసుకున్నట్టుగా చేసుకునే ప్రయత్నాలు, లేకపోతే వాళ్ళ స్వప్రయోజనాలు, లేకపోతే వాళ్ళ పాత కక్షలను తీర్చుకోవడానికి వీటిని ఉపయోగించే ఆస్కారం కూడా ఖచ్చితంగా ఉంటుందండి.
కానీ మొత్తానికి ఇక్కడ బన్నీ ఆ సక్సెస్ని ఎంజాయ్ చేయలేక బలైపోయినట్టు కదా.
ఎందుకంటేనండి 100% అండి. ఎందుకంటే ఏంటంటే 1700 కోట్లు అండి.
అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పెద్ద ఇవన్నీ లెక్కలే కదండి, ఆయన ఎన్నో చూశారు ఇవన్నీ. వీళ్ళు ఏమన్నా రీల్లో చూశారు, ఆయన రియల్గా చూశాడు. వీళ్ళు రీల్లో మహా అయితే ఒకరిని గుద్దితే 10 మంది పడ్డారు, ఆయన రియల్గా గుద్ది పడగొట్టాడు.
అవునవును
రీల్ వేరు రియల్ వేరు.
సార్, రేవంత్ రెడ్డి రియల్ అంటే అది రియల్ హీరో అండి రేవంత్ రెడ్డి, అందులో డౌట్ లేదు, పెట్టుకోకూడదు.
అందుకని రీల్ వాళ్ళు రియల్తో పెట్టుకోకూడదండి. రియల్ వాళ్ళు రీల్తో పెట్టుకున్నా, రీల్ వాళ్ళు రియల్తో పెట్టుకున్నా, ఎవరెవరితో పెట్టుకున్నా కానీ ఆకు ముళ్ళుతో పెట్టుకున్నా, ముళ్ళు ఆకుతో పెట్టుకున్నా ఆకే బొక్కండి,
అవును, 100% అదేనండి.
నష్టం ఆకే.
పొలిటీషియన్స్ లాగా సినిమా వాళ్ళు మాట్లాడలేరండి, వాళ్ళ సరిపోదు అసలు వాళ్ళ సత్తా. కాబట్టి అణిగి మణిగి ఉండాల్సిందే, వాళ్ళతో చేయించుకోవాల్సిన పనులు చేయించుకోవాల్సిందే.
దిగమణికి కాదు, వాళ్ళ గౌరవాన్ని వాళ్ళు కాపాడుకుంటూ ఉండాల్సిందే. పోయి వాళ్ళు కదిలిస్తే అది రివర్స్ అయింది అనే దానికి పాపం ఇది ఒక ప్రమాదకరమైనటువంటి అంశం.
అదే
అంటే చివరికి ఆయన వచ్చి నష్టపోయాడు కదా అని బన్నీ నష్టం జరిగింది చివరికి బన్నీకి కదా.
అవునవును, అంటే ఒక పాఠం నేర్చుకున్నాడు. అవును, ఆ ఎంజాయ్ చేయలేకపోయాడు. అవునండి, ఆ ఎంజాయ్ చేయలేకపోయాడు ఆ సక్సెస్ని. ఇప్పుడు 1700 కోట్లు భారతదేశంలో నెంబర్ 1 స్థానంలో నిలిచిన సినిమా అంటే తమాషా కాదు కదండి. 3 ఏళ్ల కష్టము, కానీ ఒక్క నైట్లో ఆయన జాతకము లేకపోతే ఇది టర్న్ అయిపోయిందండి. దాని గురించి ఒకరోజు జైలులో ఉండడము, ఆ కేసు ఇంకా తేలకపోవడము, అది కోర్టులో ఉండడము, సరే ఎప్పటికప్పుడు తేలుతుంది, ప్రభుత్వంతో మాట్లాడారు, ఇవ్వాల్సిన కాంపన్సేషన్ ఇచ్చారు కాబట్టి ఎప్పటికైనా తేలుతుంది. కానీ ఆ విలువైన ఆ 20 రోజులు ఏదైతే ఉందోనండి అది ఎంజాయ్ చేయలేకపోయారు కదండి, అది ఇక తిరిగి రానిదండి అది.
ఓకే. రైట్.
కాబట్టి రేవంత్ రెడ్డి గారు హ్యాపీ, పాపం ఇబ్బంది పడింది అంటే సినిమా రంగమే.
రైట్. రైట్ అండి. రైట్ అండి. ఓం.